ఆడపడుచులకి చూడండి, కొంచెం క్లియర్ చేయడం. సీఎం గారు చంద్రబాబు గారు, నేను డిప్యూటీ సీఎం, కన్ఫ్యూజన్ వద్దు. కొంచెం పక్కే రావాలి, కొంచెం మీరు కూడా కొంచెం కెమెరాస్ కొంచెం పెట్టేసి మీరు కొంచెం ఏమాత్రం సహకరిస్తే కొంచెం కొంచెం మీరు వంగ కొంచెం అప్పుడప్పుడు చూసి చెక్ చేసుకొని కొంచెం కూర్చుంటే కొంచెం వెనకాల వాళ్ళు కనిపిస్తుంది. అన్నీ మాట్లాడతాం. మీరు ఒక్క నిమిషం దయచేసి కూర్చోండి. బాగాలేదా ఏంటి?
Hello hello.
అడవి తల్లి బాట కార్యక్రమం కింద ఇక్కడికి వచ్చేసిన మన ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ ఉన్నత పాఠశాల మైదానంలో వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. అలాగే వేదిక పైన ఆసీనులైన గౌరవ గిరిజన సంక్షేమ శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ మాత్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ వేపాడ చిరంజీవి గారికి గౌరవ శాసనమండలి సభ్యులు మరియు విప్ డాక్టర్ గుమ్మ తనూజ రాణి గారు, గౌరవ ఎంపీ అరకు, అలాగే పిడుగు హరిప్రసాద్ గారు గౌరవ శాసనమండలి సభ్యులు మరియు విప్, గాదే శ్రీనివాసులు నాయుడు గారు గౌరవ శాసనమండలి సభ్యులు, అలాగే రేగం మత్స్యలింగం గారు గౌరవ ఎమ్మెల్యే అరకు వ్యాలీ, శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి గౌరవ శాసనసభ్యులు పెందుర్తి, శ్రీ సుందరపు విజయకుమార్ గారికి గౌరవ శాసనసభ్యులు ఎలమంచిలి, నిమ్మక జయకృష్ణ గారికి పాలకొండ శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు, కిదారి శ్రావణ్ కుమార్ గారు చైర్మన్ ఏపీ గిరిజన్ కోఆపరేటివ్ కార్పొరేషన్, శ్రీ సిఆరి దొన్ను దొర గారు zonal chairman APSRTC Vizianagaram, Shrimati Jallipalli Subhadra గారు ZP chairman Visakhapatnam, Shrimati CH Janakamma ZPTC Dubbiguda, Shrimati M Geetha MPTC Pothangi, Shanthakumari గారికి సర్పంచ్ మాతం, శ్రీ వెంకట్రావు గారు సర్పంచ్ పోతంగి మండలం పోతంగి గ్రామం, ఉమామహేశ్వర గారికి కాఫీ బోర్డు మెంబర్, కృష్ణారావు గారు director TRICOR AP schedule tribe cooperative finance corporation limited. ఇక్కడికి వచ్చి విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ, పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు.
దాకా 3 నెలల క్రితం నేను చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి మన రోడ్ల గురించి మళ్ళీ ఇంకొకసారి వస్తానని చెప్పి ఆ మాటను నిలబెట్టుకునే క్రమంలోనే నేను ఇక్కడికి వచ్చాను మీకోసం. అంటే ఇది ప్రత్యేకించి ఈరోజు ఈ అడవి తల్లి బాట.